Hello friends, welcome to Shirisha's Kitchen. ఈరోజు మనం ఈ వీడియోలో పాతకాలం నాటి ఆరోగ్యకరమైన తపాలచెక్క లేదా సర్వపిండి అంటుంటాం కదా, అది ఈరోజు మనం సొరకాయతో తయారు చేసుకుందామండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సింపుల్గా కూడా దీన్ని రెడీ చేసుకోవచ్చు అండి. ఇది మనం ఏ చట్నీ లేకుండా ఊరికే తినేసినా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా సొరకాయని తీసుకొని, ఇది చాలా పెద్దగా ఉంది కాబట్టి నేను సగం ముక్కతో చేస్తున్నాను. దీనిపైన పొట్టును తీసేసి అలాగే గింజలు కూడా తీసేసి దీన్ని తురిమి పెట్టుకోవాలి. ఇలా ఈ తురుముకున్న సొరకాయని మనం ఒక బౌల్లో వేసుకుందాము. ఇందులో మీకు నీళ్ళు ఎక్కువగా అనిపిస్తే కొద్దిగా తీసేసుకోండి, లేకపోతే అలా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో శనగపప్పుని ముందే అర్ధగంట ముందు నానబెట్టేసుకొని అది కూడా వేసేసుకుందాము. ఇందులో టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు, వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము, వన్ టీ స్పూన్ కారం, టేస్ట్కి తగినంత ఉప్పు, అలాగే కరివేపాకుని కొంచెం తుంచుకొని వేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాము. చిటికెడు పసుపు, అలాగే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కావాల్సినంత బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి ముందుగా నేను ఒక కప్పు వేసి కలుపుకుంటున్నాను. అంటే ఇది మనం పిండి ఇంత వేసుకోవాలని ఏం లేదండి, అంటే మనం పిండి ముద్ద మనకి గట్టిగా అవుతే సరిపోతుంది. సొరకాయలో ఉండే వాటర్ని బట్టి మనం ఇది పిండి కలుపుకోవాల్సి ఉంటుంది. మనం ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి. ఇలా అంతా కలుపుకొని ఇంకా కావాలనుకుంటే ఇంకొంచెం పిండి, నేను ఇంకొక హాఫ్ కప్పు పిండి కూడా వేసుకొని మొత్తం ఇలా కలిపి పెట్టుకుంటున్నాను. చూసారు కదండి, ఇలా ముద్దలాగా అయితే సరిపోతుంది. మనం వీటిని ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని ఒక ప్యాన్లో చేస్తున్నానండి. దీనికోసం ఒక one and half tablespoon oil వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్కి. తర్వాత మనకు కావాల్సినంత పిండి ముద్దను తీసుకొని ఇందులో చేతికి కొంచెం నూనె రాసుకొని ఇలా అద్దుకోవాలి. ఇలా మొత్తం కూడా ఒత్తుకోవాలి సమానంగా, మనం అంటే క్రాక్స్ లేకుండా ఇలా మొత్తం కూడా ఇలా అనుకుంటూ వేళ్ళతోనే అనుకోవాలండి, మరీ మందంగా లేకుండా చూసుకోవాలి. పల్చగా ఉంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా అంతా ఒత్తుకున్న తర్వాత మధ్యలో ఇలా హోల్స్ పెట్టేసుకొని దీన్ని స్టవ్ పైన పెట్టుకొని మధ్యలో ఇంకొంచెం ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి హోల్స్లో. దీన్ని అటు ఇటు కాల్చుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు కాల్ కాల్చుకుంటే మనకి సర్వపిండి అనేది రెడీ అయిపోతుంది. ఇది స్టవ్ మీద ఇది కాలే లోపల మనం ఇంకొకటి ఇంకొక పెనం మీద ఇలానే సేమ్ ఒక కొంచెం ముద్ద తీసుకొని ముందుగా కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇలా చే వేర్లతోనే ఇలా ఒత్తుకోవాలి.
మీరు చిన్నగా కావాలన్నా కూడా చేసుకోవచ్చు అండి. మీరు ఏ సైజులో కావాలన్నా కూడా ఇది చేసుకోవచ్చు. అప్పట్లో వీటిని గిన్నెలకి సర్వలు అంటూ ఉంటాం కదా, వాటికి చేసేవాళ్ళు కాబట్టి దీనికి ఆ పేరు సర్వపిండి అని వచ్చిందంట. అమ్మమ్మల నానమ్మల కాలంలో ఎక్కువగా చేసేవాళ్ళు. మేము కూడా చిన్నప్పుడు ఇవి ఎక్కువగా తినేవాళ్ళము. చాలా టేస్టీగా ఉంటాయండి. తింటూ ఉంటే ఇంకా కూడా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయి ఇవి. చూసారు కదా, ఇలా రెడీ చేసుకొని ముందుది తయారైపోయిన తర్వాత అది ఆ పెనం తీసేసి మనం ఈ దీన్ని పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఇలానే తయారు చేసుకోవాలి. అంటే అదే దానిపైన చేస్తే మనకి వేడి ఉంటుంది కాబట్టి ఇలా రెండు ఉంటే ఈజీగా అయిపోతాయి. ఇవి తక్కువ నూనెతో మనం వీటిని తయారు చేసుకోవచ్చు. ఇవి బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్స్లా కూడా చేసుకోవచ్చు అండి. ఇవి ఒక రెండు మూడు రోజులు కూడా నిల్వ ఉంటాయి. చూసారు కదండి ఎంత సింపుల్గా ఈజీగా మనం సొరకాయతోని తపాల చెక్క తయారు చేసుకున్నామో. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం శిరీష కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.